ఇటువంటి దేహాన్ని తోముకుంటూ ఉంటే వజ్రకాయంలా తయారవుతున్నారు దేహం. కాబట్టి అటువంటి కాస్ కశ్యప మహర్షి అభిమంత్రణ చేసినటువంటి ఆ మృత్తికని మనం దాంట్లో ప్రాణశక్తి ఉంటుంది. బియ్యపు గింజ ప్రాణం నిలబడాలంటే మనం ఏదైనా అన్నం తినాలి, లేదా ఏదైనా జాబ రాయాలి. అది తినలేని పరిస్థితుల్లో ఏదైనా ఉంటే ఒంటికైనా జాబను రాసుకోవాలి. ఎందుకయ్యా అంటే ఆ బియ్యంలో ప్రాణశక్తి ఉంది. ఆ బియ్యాన్ని అద్ది అక్కడ కైలాస యంత్ర ప్రస్తారేన శివరహస్య ప్రోక్తంగా విధానంగా చెప్పబడినటువంటి ఆ సహస్రలింగార్చన ఇక్కడ చూపించిందని. సహస్రలింగార్చన అక్కడ ప్రా వేశాం. వేసిన తర్వాత అక్కడ కైలాస పర్వతంలో ఆ పరమశివుడి దగ్గర ఆ రుద్రగణాలు ఏ రకంగా ఉంటాయో అదే విధానంగా ఇక్కడ మన యంత్రం వేసుకున్నాం. ఈ యంత్రం ఏంటయ్యా అంటే సంకల్పంలో మనం చెప్పే మూలమంత్ర సంపుటిత. మూలమంత్రం అంటే ఓం హ్రీం నమః శివాయ. సద్యోజాత విధానేన ఆయనకి సద్యోజాత విధాన పూజ అంటే మీరు ఎన్ని తెచ్చినప్పటికీ కూడా సద్యోజాత విధానంగా పూజ చేస్తే పరమేశ్వరుడికి అత్యంత ఇష్టమైనటువంటి పూజ ఏంటంటే సద్యోజాత విధానంగా పూజ చేయడం. కాబట్టి సద్యోజాత విధానేన మూలమంత్రం చేత షోడశావరణ పూజ కరిష్యే అని మనం సంకల్పం చేసాం. అందులో మొట్టమొదటిగా ఇందాక విఘ్నేశ్వర పూజ పసుపుతో చేసాం. ఇక్కడ మృత్తికతో విఘ్నేశ్వర పూజ ప్రారంభం చేస్తాం. మృత్తికతో విఘ్నేశ్వర పూజ ప్రారంభించిన తర్వాత అక్కడి నుంచి ప్రారంభమవుతుంది సహస్రలింగార్చన. తర్వాత పీఠ పూజ. ఇప్పుడైతే ఏదైతే పీఠాన్ని మనం ఇక్కడ స్థాపించామో దానికి అధిష్టాన దేవతలు ఉంటారు. ఎవరయ్యా అంటే ఇంద్రాయ నమః, రుద్రాయ నమః, త్రిశూలాయ నమః, త్రిశూలేశ్వరుడు వాళ్ళందరూ. వాళ్ళందరికీ కూడా పీఠ పూజ చేసిన తర్వాత ప్రాణ ప్రతిష్టాపన చేసుకుంటాం. అస్య శ్రీ ప్రాణ ప్రతిష్టాపన మహాందస్గా ఎక్కడైతే ఈ మూర్తికి మీద ఇందాక చెప్పాం కదా, కశ్యప మహర్షి అభిమంత్రణ చేసిన మూర్తిని మనం తెచ్చాం కాబట్టి ఎప్పుడైతే మనం అక్కడ ప్రాణ ప్రతిష్టాపన చేశామో మన శరీరంలో మన గుండెకాయ ఎలా కొట్టుకుంటుందో అక్కడ కూడా ప్రాణశక్తి కొట్టుకుంటుంది. టెలస్కోప్ పెట్టి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఆ విషయం. అలా ప్రాణ ప్రతిష్టాపన చేసిన తర్వాత ఆవరణార్చన ప్రారంభమవుతుంది. మొట్టమొదటిగా ఆవరణార్చన ఏంటయ్యా అంటే గురుత్రయం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, శ్రీనాథాది గురుత్రయం గణపతిం పీఠత్రయం భైరవం. ఏదైనా సరే ఏ విద్య ప్రారంభించినా కూడా గురుత్రయ పాదుకా దీక్ష లేనిదే ఏది పనిచేయదు. కాబట్టి గురుత్రయ దీక్ష తీసుకు చెయ్యాలి.